అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మనం ఎన్ఐటి సిరీస్లో భాగంగా దేశంలో ఉన్న 31 ఎన్ఐటీలకు సంబంధించి కట్ ఆఫ్ ర్యాంకుల వివరాలని కేటగిరీ వారీగా అందిస్తున్నాం. అయితే NITలో చదివేందుకు విద్యార్థికి ఖర్చు ఎంత అవుతుంది, ఎలాంటి ఖర్చులు ఉంటాయి అన్న విషయాల మీద చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలో ఆ వివరాలను అందించే ప్రయత్నం చేద్దాం. దేశంలో ఒక్కొక్క NITలో ఒక్కొక్క రకమైన ఫీజు స్ట్రక్చర్ ఉంటుంది. NITలో రకరకాల ఫీజులు ఉంటాయి. ఆ ఫీజులు NITకి NITకి మారుతాయి. మారినప్పుడు కూడా అది పెద్ద వైరుధ్యం అయితే ఉండదు. చిన్న చిన్నపాటి 1000, 2000 మొత్తం మాత్రమే తేడా ఉంటుంది. ఇక 2024 జోసాలో సీటు సాధించి NITలో చేరినటువంటి విద్యార్థులకి ఫీజు ఎంత ఉంది అన్నది ఇప్పుడు మనం పరిగణలో తీసుకుంటే 2025 కూడా దాదాపు అంతే మొత్తం ఉంటుంది. మహా పెరిగినా 1000, 2000 పెరుగుతుంది తప్ప అంతకు మించి పెరిగేదానికి అవకాశం లేదు. కాబట్టి ఈసారి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్ఐటీ వరంగల్ కానీ ఎన్ఐటీ ఆంధ్రప్రదేశ్లో కానీ అక్కడ ఫీజులు ఎలా ఉన్నాయి అన్నది మొదట మనం చూద్దాం. ఆ ఫీజుల్లో కూడా రకరకాల రాయితీలు ఉంటాయి. ముఖ్యంగా NITలో ఫీజు స్ట్రక్చర్లో మూడు రకాల కేటగిరీలు ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వీళ్ళకి ట్యూషన్ ఫీజు ఉండదు. అదేవిధంగా జనరల్, జనరల్ ఈడబ్ల్యూఎస్, OBC, NCL ఈ కేటగిరీ విద్యార్థులు కూడా 1,00,000 రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలకు చెందిన విద్యార్థులకి చాలా చోట్ల ట్యూషన్ ఫీజు ఉండదు. అదేవిధంగా 1,00,000 నుంచి 5 లక్షల లోపు మధ్య ఆదాయం ఉన్నటువంటి వాళ్ళకి 67% అంటే 2/3 ఫీజు రాయితీ ఉంటుంది. 1/3 మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఈ రాయితీలన్నీ ట్యూషన్ ఫీజుకే వర్తిస్తాయి. హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు, ఇతర ఎక్స్ట్రా ఫీజులు ఇవన్నీ కూడా అందరూ సమానంగా చెల్లించాల్సి ఉంటుంది. కానీ కేవలం ట్యూషన్ ఫీజులో మాత్రం ఆదాయ పరిమితిని బట్టి, కేటగిరీని బట్టి రాయితీలు ఉంటాయి. వాటన్నిటి వివరాలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట ఎన్ఐటీ వరంగల్ జోసా 2024లో చేరినటువంటి విద్యార్థుల ఫీజులు ఫస్ట్ ట్యూషన్ ఫీజు ఒక్క సెమిస్టర్కి 62,500 రూపాయలు. జనరల్, జనరల్ ఈడబ్ల్యూఎస్, OBC, NCL ఈ కేటగిరీ విద్యార్థులకి సెమిస్టర్కి ట్యూషన్ ఫీ 62,500 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా జనరల్, జనరల్ ఈడబ్ల్యూఎస్, OBC, NCL ఏ కేటగిరీ అయినప్పుడు కూడా ఇన్కంలో 1,00,000 నుంచి 5 లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలకి కేవలం 2/3 మాత్రమే 20,833 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది ట్యూషన్ ఫీజు కింద. ఇక జనరల్, జనరల్ ఈడబ్ల్యూఎస్, OBC, NCLలో ఇన్కమ్ 1,00,000 రూపాయల లోపు ఉంటే వాళ్ళకి ట్యూషన్ ఫీజు వేవర్ లేదు వాళ్ళకి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి ఈ కేటగిరీకి కూడా అవసరం లేదు. వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి సర్టిఫికేట్ చూపించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీలు తమ క్యాస్ట్ సర్టిఫికేట్ చూపిస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఉద్యోగులైనా ఎంత ఆదాయం ఉన్నా కానీ ట్యూషన్ ఫీజు చెల్లించాల్సిన పని లేదు. పీడబ్ల్యూడి వాళ్ళకి సంబంధించి 40% ఎక్స్ట్రాగా వైకల్యం ఉందని చెప్పి సర్టిఫికేట్ ఉంటే కనుక వాళ్ళు సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళకు కూడా ట్యూషన్ ఫీ చెల్లించాల్సిన పని లేదు. అదేవిధంగా జనరల్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి కుటుంబీకులు వాళ్ళ ఆదాయానికి సంబంధించినటువంటి ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సంబంధిత అధికారులను తీసుకొచ్చి సమర్పించాల్సి ఉంటుంది. వాళ్ళకి ట్యూషన్ ఫీ ఉండదు. అదే 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలైతే వాళ్ళకి ఆదాయ ధృవపత్రం సమర్పించిన తర్వాత 20,833 రూపాయలు మాత్రమే ఫీ చెల్లిస్తే సరిపోతుంది. ఎటువంటి సర్టిఫికెట్లు లేకుండా చదివేటువంటి జనరల్ విద్యార్థులు మాత్రం అది జనరల్ అయినా, జనరల్ ఈడబ్ల్యూఎస్ అయినా, ఓబీసీ ఎన్సీఎల్ అయినా 62,500 రూపాయలు సెమిస్టర్కి సమర్పించాల్సి ఉంటుంది. ప్రతి సెమిస్టర్కి ఇదే, ప్రతి సెమిస్టర్లోనూ కూడా ఆదాయ ధృవపత్రాలు చెల్లించాల్సి ఉంటుంది. ఆదాయ ధృవపత్రం సమర్పించిన తర్వాతే వాళ్ళకి ఫీజులో రాయితీ కానీ ఫీజు వేవర్ కానీ వర్తిస్తుంది. సో ట్యూషన్ ఫీజు 4 కేటగిరీలుగా ఉంటుంది. ఆ తర్వాత అదర్ ఫీజు అందరికీ సమానమే. మీరు ఏ కేటగిరీలో ఉన్నప్పటికి కూడా 42,500 రూపాయలు చెల్లించాల్సిందే ఎవరైనా కానీ. సో ఎస్సీ ఎస్టీ అయినా, పీడబ్ల్యూడి అయినా, ఓబీసీ ఈడబ్ల్యూఎస్, అదేవిధంగా జనరల్ అయినా ఏ స్టూడెంట్ అయినా సరే 42,500 రూపాయల ఫీజు మీరు చెల్లించాల్సిందే. అది ఆ రెండు కలిపి అడ్మిషన్ టైంలో మీరు 1,05,000 రూపాయలు జనరల్ స్టూడెంట్సు, అదేవిధంగా 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల ఆదాయం కలిగినటువంటి వాళ్ళు 63,333 రూపాయలు, అదేవిధంగా 1,00,000 రూపాయల లోపు ఆదాయం ఉంటే 42,500 రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అయితే 42,500 రూపాయలు ఈ ఫీజుని మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఇది వరంగల్ ఎన్ఐటికి సంబంధించినటువంటి ఫీజు స్ట్రక్చర్. ఇక ఆ 75,000 రూపాయలు ఇది మనం జోసా ద్వారానే సీశాబ్ ద్వారానే అడ్మిషన్ కోసం సీటు ఫైనలైజ్ చేసి కన్ఫర్మ్ చేయడం కోసం అందరూ చెల్లించాలి. ఒకవేళ అక్కడ చెల్లించకపోతే ఇక్కడ కట్టాల్సి ఉంటుంది ఎవరైనా సరే. వాటి ద్వారా చెల్లించినా ఇక్కడ చెల్లించినా మనం 75,000 రూపాయలు చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడికి మాత్రం 32,500 రూపాయలు మాత్రమే అది ఉంటుంది. ఇది అడ్మిషన్ టైంలో, ఇది అడ్మిషన్ ఫీజుగా చూస్తే ఇది అదర్ ఫీజు, ఇది ట్యూషన్ ఫీజు, ఇట్లా మూడు రకాల ఫీజుల్ని మనం అడ్మిషన్ టైంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇది వరంగల్ ఎన్ఐటి సంబంధించి. అదే ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటికి సంబంధించి ఇక్కడ రెండు కేటగిరీలే ఉన్నాయి. ఇక్కడ ట్యూషన్ ఫీజు ఓపెన్ అయినా ఓబీసీ అయినా ఈడబ్ల్యూఎస్ అయినా ఎవరైనా సరే 62,500 రూపాయలు చెల్లించాలి. ఇందులో కూడా రాయితీలు ఉంటాయి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి ట్యూషన్ ఫీజు అవసరం లేదు. ఇక్కడ అదర్ ఫీజు 24,600. వరంగల్లో ఇదే అదర్ ఫీజు 42,500 ఉంది, కానీ ఏపీలో మాత్రం 24,600 ఉంది. ఇది అడ్మిషన్ టైంలో చెల్లించాల్సింది. ఇక టోటల్కి 87,100 రూపాయలు ఓబీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఓపెన్ విద్యార్థులు అయితే చెల్లించాలి.
ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అయితే 24,600 రూపాయలు చెల్లించాలి. ఈ 75,000 సీశాబు జోసా ద్వారా అడ్మిషన్ పొందినప్పుడు ఎవరైనా కట్టాల్సిందే. ఇది దీనికి సంబంధించినటువంటి ఫీజు. ఇది మరి 4 years BTech కోర్స్కి అయితే ఎంత అవుతుంది ఒక్కొక్క విద్యార్థికి ఎంత అవుతుందంటే ఎన్ఐటి వరంగల్లో మనకు సీట్ వస్తే ట్యూషన్ ఫీజు 5 లక్షల రూపాయలు అవుతుంది. ఎవరికి? జనరల్ స్టూడెంట్స్, ఓబీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వీళ్ళందరూ 5 లక్షల రూపాయలు పైబడినటువంటి ఆదాయం ఉన్న కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులకి ట్యూషన్ ఫీజు 5 లక్షల రూపాయలు అవుతుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అయితే వాళ్ళకి 0, వాళ్ళకి అసలు ట్యూషన్ ఫీజు అవసరం లేదు. అదే 1,00,000 రూపాయల ఆదాయం లోపు ఉన్నటువంటి జనరల్ స్టూడెంట్స్ అయినా, ఓబీసీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా వాళ్ళకు కూడా 0. అదే లక్ష కాదు, లక్ష నుంచి 5 లక్షల రూపాయల లోపు సంబంధించినటువంటి ఆదాయం ఉన్న కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులే అయితే వాళ్ళకి ఇందులో 2/3 చెల్లించాలి. అంటే దీన్ని దాదాపుగా 1,70,000 రూపాయలు, 1,70,000 రూపాయలు 5 లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి general students, OBC students tuition ఫీజుగా చెల్లించాలి. వాళ్ళకి 2/3 రాయితీ ఉంది కాబట్టి. సో అదర్ ఫీజు మాత్రం అందరూ చెల్లించాల్సిందే. ఇది సుమారుగా 1,00,000 రూపాయలు ఉంటుంది 4 ఏళ్లకు కలిపి. ఇక హాస్టల్ ఫీజు ఎన్ఐటికి ఎన్ఐటికి మారుతుంది. మెస్ ఫీజు వేరుగా ఉంటుంది, హాస్టల్ ఫీజు వేరుగా ఉంటుంది. హాస్టల్లో మళ్ళీ 2 షేరా, 3 షేరింగా, 4 షేరింగా, హాస్టల్లో ఎంతమంది ఆ రూమ్లో ఉంటున్నారా అన్నదాన్ని బట్టి వేరువేరుగా ఉంటుంది. అదేవిధంగా హాస్టల్లో కొత్త బిల్డింగ్లా లేదంటే పాత ఎన్ఐటీల్లో ఉన్న పాత బిల్డింగ్లా వీటన్నిటిని బట్టి కూడా మారిపోతూ ఉంటాయి. అదే సగటున మనం యావరేజ్గా చూస్తే హాస్టల్ ఫీజు కూడా హాస్టల్లో మెస్సు కలిపి ఏడాదికి 40,000 రూపాయల చొప్పున మనం చూస్తే 4 ఏళ్ళకి 1,60,000 రూపాయలు అవుతుంది. ఇది అందరికీ ఈ అదర్ ఫీజు, హాస్టల్ ఫీజు అందరు విద్యార్థులు కూడా చెల్లించాల్సిందే. సో కాబట్టి జనరల్ స్టూడెంట్స్కి అయితే 4 ఏళ్లకు కలిపి 7,60,000 రూపాయలు ఎన్ఐటి వరంగల్లో అన్ని ఫీజులు కలిపి అవుతుంది. ఫీజులు మాత్రమే ఇవి. ఫీజులు కాకుండా ఇంకా చాలామంది ల్యాప్టాప్స్, ఇతర ఖర్చులు, ఇతర అన్నీ కలుపుకుంటే సుమారుగా 8 లక్షలు పైబడి ఖర్చు అవుతుంది. ఓన్లీ ఎన్ఐటిలో అండర్ గ్రాడ్యుయేషన్లో ఇంజనీరింగ్ కోర్సులు పూర్తి చేయడానికి, బీటెక్ పూర్తి చేయడానికి అయ్యేటువంటి ఖర్చు సుమారు 8 లక్షల రూపాయలు జనరల్ స్టూడెంట్స్కి. అదే 5 లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి విద్యార్థులకైతే ఇది 1,70,000, ఇది 2,70,000, ఇది 1,60,000 అంటే 4,30,000 అవుద్ది. 4,30,000. 5 లక్షల రూపాయలతో 5 లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు ఎన్ఐటి వరంగల్లో ఇంజనీరింగ్ పూర్తి చేయొచ్చు, అండర్ గ్రాడ్యుయేషన్ పూర్తవుద్ది. అదే ఎస్సీ ఎస్టీ విద్యార్థులైతే, పీడబ్ల్యూకి సంబంధించిన విద్యార్థులైతే వాళ్ళకి ఈ 1,70,000 కూడా ఉండదు కాబట్టి అప్పుడు 2.5 లక్షల రూపాయలే, సుమారుగా 3 లక్షల రూపాయలు.
సుమారుగా 3 లక్షల రూపాయలతో ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి విద్యార్థులకి బీటెక్ కంప్లీట్ చేసేదానికోసం ఎన్ఐటి వరంగల్లో అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా మళ్ళీ 7,60,000 రూపాయలు కట్టాల్సినటువంటి ఓసీ విద్యార్థులకు కూడా, జనరల్ విద్యార్థులకు కూడా, ఓబీసీ విద్యార్థులకు కూడా, వీళ్ళు కూడా అనేక రకాల స్కాలర్షిప్స్ ఉంటాయి. చాలా రకాల స్కాలర్షిప్స్ ఎన్ఐటీకి వేరువేరుగా ఉంటాయి. అనేక ఎన్ఐటీల్లో, అన్ని ఎన్ఐటీల్లో సుమారుగా పలు స్కాలర్షిప్స్ అందుబాటులో ఉంటాయి. ఆ స్కాలర్షిప్స్ కూడా మనం సంపాదించగలిగితే, అప్లై చేసుకుని దానికి అవసరమైనటువంటి సర్టిఫికేట్స్ అన్నీ ప్రొవైడ్ చేయగలిగితే అన్ని చోట్ల స్కాలర్షిప్స్ కూడా అందుబాటులో ఉండే అవకాశం ఉంది. సో స్కాలర్షిప్స్ ద్వారా ఇందులో మళ్ళీ ట్యూషన్ ఫీజులో ప్రత్యేకంగా ఈ 5 లక్షల్లో సుమారుగా సగం పైగా స్కాలర్షిప్స్ రూపంలో సంపాదించేటువంటి విద్యార్థులు కూడా ఉంటారు. కాబట్టి అలా కూడా రాయితీ పొందొచ్చు, అలా కూడా వెసులుబాటు ఉంటుంది. సో కాబట్టి ఎన్ఐటీల్లో చేరాలంటే సుమారుగా 4 ఏళ్లకి కలిపి అన్ని ఫీజులు కలిపి 8 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది జనరల్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ విద్యార్థులకి. ఇందులో మళ్ళీ 5 లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని రాయితీలు ఉంటాయి. 1,00,000 రూపాయల లోపే ఆదాయం ఉన్నటువంటి జనరల్ స్టూడెంట్స్, ఓబీసీ స్టూడెంట్స్ కూడా రాయితీలు ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీకి అయితే ట్యూషన్ ఫీజు పూర్తిగా రాయితీ ఉంటుంది. ఇవి కాకుండా అంతా ఫీజులు చెల్లించాల్సినటువంటి విద్యార్థులకి అనేక రకాల స్కాలర్షిప్స్ అందుబాటులో ఉంటాయి. కాబట్టి మొత్తంగా 8 లక్షలు అవుతుందని అంచనా వేస్తే దాంట్లో అనేక రాయితీలు కూడా పొందొచ్చు. దాదాపుగా ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద తేడా ఏమి ఉండదు, సేమ్ అదే లెక్కలు ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి లెక్కలు కూడా మనం చూస్తే ట్యూషన్ ఫీజు అంతే, అదర్ ఫీజులు దాదాపు అంతే, హాస్టల్ ఫీజు మాత్రం కొద్దిగా ఇక్కడ తక్కువ ఉండే అవకాశం ఉంది. ఎన్ఐటి వరంగల్కి ఆంధ్రప్రదేశ్కి హాస్టల్, మెస్ ఫీజుల్లో కొద్దిపాటి వేరియేషన్ ఉంది. ఆ కొద్దిగా 5-10 వేలు తగ్గొచ్చు తప్ప అంతకు మించి తేడా ఉండదు. దేశంలో ఉన్నటువంటి మొత్తం ఎన్ఐటీలు అన్నింటిలో కూడా ఇదే రీతిలో 5-10 వేలు అటు ఇటు మినహా అంతకు మించి ఎక్కడ తేడాలు లేవు. కాబట్టి సుమారుగా జనరల్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ విద్యార్థులైతే వాళ్ళకి 8 లక్షల రూపాయల వరకు ఎన్ఐటీలో ఇంజనీరింగ్ పూర్తి చేయడానికి ఖర్చు అవుద్ది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీకి అయితే 3 లక్షల రూపాయలతో 4 ఏళ్ల ఇంజనీరింగ్ కోర్స్ పూర్తి చేయొచ్చు. అదే 5 లక్షల రూపాయలు ఆదాయం ఉన్నటువంటి జనరల్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ విద్యార్థులైతే వాళ్ళకి దాదాపుగా 5 లక్షల రూపాయల లోపుతోనే ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇది ఎన్ఐటీకి సంబంధించి ఫీ స్ట్రక్చర్ విషయాలు. ఇది ఎన్ఐటీకి ఎన్ఐటీకి కొద్దిపాటి మార్పులే తప్ప తేడా ఉండదు. ఈ ఇయర్కి కమింగ్ 2025 ఇయర్ కూడా పెద్దగా మార్పులు అయితే ఉండవు. ఈ లెక్కలతోనే దాదాపుగా విద్యార్థులు మీరు వచ్చే ఏడాది ఎన్ఐటీల్లో ఇంజనీరింగ్ చేరాలనుకుంటున్నటువంటి వాళ్ళు సిద్ధపడితే సరిపోతుంది దాదాపుగా. Thank you very much for watching. Video like చేయండి, కామెంట్ కూడా రాయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కోఆపరేట్ చేయండి. Thank you for watching.